భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ పదోన్నతికి సంబంధించి అలాగే ఆయన చేసిన కొన్ని ప్రసంగాలు ప్రస్తుతం తీవ్ర చర్చకు దారితీస్తూ ఉన్నాయి. ఆయన చెప్పిన మాటలకు ఆయన కుటుంబ నేపథ్యానికి మధ్య ఉన్న వైరుధ్యంపై అనేక ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఒక ప్రసంగంలో జస్టిస్ గవాయ్ గారు ఏమన్నారంటే, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్కు ధన్యవాదాలు, నేను మురికివాడల నుంచి సుప్రీంకోర్టుకు ప్రయాణించాను అని అన్నారు. ఈ మాటలు ఆయన జీవిత ప్రస్థానాన్ని ఒక కష్టపడి పైకి వచ్చిన అతి సామాన్య వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఉన్నాయి. కానీ ఈ వాదనను ఆయన కుటుంబ నేపథ్యం పూర్తిగా తోసిపుచ్చుతుంది. ఆయన తండ్రి రామకృష్ణ సూర్యభాన్ గవాయ్ ఒక అగ్రశ్రేణి రాజకీయ నాయకుడు. ఆయన జీవితకాలంలో అనేక ఉన్నత పదవులను అధిరోహించారు. లోక్సభ, రాజ్యసభ ఎంపీగా, బీహార్, సిక్కిం, కేరళ వంటి రాష్ట్రాలకు గవర్నర్గా, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనే రాజకీయ పార్టీని స్థాపించి దాని నుంచి ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారు. రాజకీయంగా, ఆర్థికంగా ఇంతటి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన కుమారుడు నిజంగానే మురికివాడల నుంచి వచ్చాడా, లేకపోతే ఆ ఎమోషన్ని ఆయన క్యారీ చేయడానికి అట్లా ఒక అబద్ధపు కథనాన్ని అల్లారా? ఈ ప్రశ్నల్ని ఇప్పుడు ప్రజలు సంధిస్తూ ఉన్నారు. జస్టిస్ గవాయ్ తన కీర్తి ప్రతిష్టల కోసం ఇలాంటి అబద్ధాలని చెబుతారని, ఇలాంటి అబద్ధాల కోరులు ఆ పదవికి అనర్హులు అని విమర్శలు చేస్తూ ఉన్నారు మరికొంతమంది. జస్టిస్ గవాయ్ నియామకం కూడా అనుమానాలకు తావుతీస్తోంది. సుప్రీంకోర్టు కొలీజియం ఆయనకు ముందుగానే పదోన్నతి కల్పించింది. దీనికి కారణం దేశంలో షెడ్యూల్డ్ కులాలకు ప్రాతినిధ్యం కల్పించటమే అనే వాదన ఉన్నది. అయితే అప్పట్లో ఆయన బాంబే హైకోర్టులో సీనియారిటీ స్థానాల్లో కూడా లేరు. ఇది కేవలం ప్రాతినిధ్యం కల్పించడానికే జరిగిందా, లేక దీని వెనుక ఏదైనా రాజకీయ ఒత్తిడి ఉందా అనే సందేహాలు ఇప్పుడు కలుగుతూ ఉన్నాయి. జస్టిస్ గవాయ్ న్యాయమూర్తిగా తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా హిందూ వ్యతిరేకముగా ఉన్నాయి అనేది చాలామంది వాదన. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో మత మార్పిడికి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టాలను ఆయన రద్దు చేయాలని ఆదేశించారు. దీపావళి సందర్భంగా వాడేటటువంటి బాణసంచాపై దేశవ్యాప్తంగా నిషేధమే, ఏకంగా నిషేధమే విధించాలని ఆయన సూచించారు. తలలేని విష్ణువు విగ్రహాన్ని పునరుద్ధరించాలని కోరితే ఒక పిటిషన్ వేసి ఒక హిందువు సుప్రీంకోర్టును అలా ఆశ్రయిస్తే అత్యున్నత ధర్మాసనంలో కూర్చున్నటువంటి ఈ జస్టిస్ గవాయ్ గారు అతన్ని ఎగతాళి చేసి, వెళ్ళి ఆ విష్ణువునే అడుగు పోయిన తలను పెట్టుకోమని అని చెప్పేసి ఆ పిటిషన్ని తిరస్కరించారు. ఈ నిర్ణయాలు, ఈ మాటలు, ఈ చేష్టలు అన్నీ కూడా హిందూ వ్యతిరేకముగా ఉన్నాయి లేదా ఆయన అహంకారాన్ని సూచిస్తున్నాయి అనేది ప్రస్తుత విమర్శ అంశం. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు అని కూడా అంటున్నారు. ఎందుకంటే సిరీస్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ చూసి ఆయన పదోన్నతి వెనుక హిందువులపై ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఉద్దేశ్యం ఉండనే ఉంది అనే అనుమానాలు తద్వారా బలపడుతూ ఉన్నాయి. జస్టిస్ గవాయ్ అంబేద్కర్ పేరును ప్రస్తావించినప్పటికీ ఆయన తండ్రి మద్దతు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీయే అంబేద్కర్ సిద్ధాంతాలకు విరుద్ధంగా వ్యవహరించింది అనే విషయాన్ని మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. ఉదాహరణకు అంబేద్కర్ ఆర్టికల్ త్రీ సెవెంటీని తీవ్రంగా వ్యతిరేకించారు. దేశానికి ఒకే రాజ్యాంగం ఉండాలని కోరారు. కానీ కాంగ్రెస్ పార్టీ డెబ్భై సంవత్సరాలకు పైగా ఈ ఆర్టికల్ను కొనసాగించి దేశంలో రెండు రాజ్యాంగాలను, రెండు జెండాలను, రెండు అజెండాలను ఉండేలా చేయటమే కాకుండా వేర్పాటువాదాన్ని, ఉగ్రవాదాన్ని పెంచి పోషించేలా చేసింది. ఈ మొత్తం వ్యవహారం చూస్తే దేశంలోని వ్యవస్థలపైనే సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా బాలాసాహెబ్ ఠాక్రే చేసినటువంటి కొన్ని మాటలు గుర్తు చేసుకోవాలి. సుప్రీంకోర్టుపై నాకు ఎలాంటి ఆశ లేదు. ఈ దేశంలో సుప్రీం ఏది? కోర్టా, పార్లమెంటా, లేక భేండీ బజార్లోని ముస్లింలా? ఇవి ఆయన ఆడినటువంటి నాటి మాటలు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక ఊరట కలిగించే శుభవార్త హిందువులకు అంటూ కూడా ఒక పోస్ట్ సర్క్యులేట్ అవుతోంది. అది ఏంటి అంటే శుభవార్త అనేలాగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారి పదవీ కాలం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున ముగుస్తుంది. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అంశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తెలుగునాట నిజాల్ని, దేశభక్తి కథనాల్ని, వార్తల్ని అందించేటటువంటి bharatavarshaను బలోపేతం చేయండి. జై హింద్, జై భారత్.